కూటమి ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనంగా వైఎస్ఆర్సీపీ చేపట్టిన ఫీజు పోరు మహార్యాలీని జయప్రదం చేయాలని వైఎస్ఆర్సీపీ టాస్క్ ఫోర్స్ సభ్యులు రమేష్ గౌడ్ పిలుపునిచ్చారు. ఐక్య విద్యార్థి సంఘాల నాయకులతో కలిసి ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఫీజు పోరు పోస్టర్లను విడుదల చేశారు. ఈ నెల ఐదవ తేదీన అనంతపురంలోని జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు భారీ మహార్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా మోసం చేశారని మండిపడ్డారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేసే వరకు ఐక్య విద్యార్థి సంఘాలు పోరాటాలు చేస్తూ ప్రజల్లో చైతన్యం కల్పిస్తాయని చెప్పారు. ఎనిమిది నెలల పాలనకి రాష్ట్ర ప్రజలు ఈ ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చిందన్నారు. ఈ కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్తామన్నారు. ఫీజు పోరు ర్యాలీలో అన్ని విద్యార్థి ప్రజాకుల సంఘాలు, రాజకీయ పార్టీలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఈ రాష్ట్రంలో విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఏదైతే ఉన్నాయో దాదాపు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలని కూటమి ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా విద్యార్థుల పట్ల కూటమి ప్రభుత్వం వహిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరిని ఖండిస్తూ ఈ నెల ఐదవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా అనంతపురం జిల్లాలో జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానిక జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి ర్యాలీగా వెళ్ళి నిరసన చేపట్టి కలెక్టర్ గారిని కలవడం జరుగుతుంది. వినతి పత్రాన్ని కూడా సమర్పించడం జరుగుతుంది ఐదవ తారీఖున. మరి ఈ కార్యక్రమానికి విద్యార్థి లోకానికి అండగా నిలబడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వివిధ విద్యార్థి సంఘాల నాయకులను ఆహ్వానించగా విద్యార్థి సంఘాల నాయకులు చాలామంది మేము సైతం విద్యార్థులకు అండగా నిలబడటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈరోజు మాకు వారి సంపూర్ణ మద్దతు తెలియజేయడానికి ఇచ్చేసినందుకు వివిధ విద్యార్థి సంఘాల నాయకులకి ఏఐఎస్ఎస్బి జిల్లా ప్రధాన కార్యదర్శి తమ్ముడు పృథ్వీకి, అదేవిధంగా పిఎస్యు రాష్ట్ర అధ్యక్షులు నరేంద్రకి, గిరిజన విద్యార్థి సమాఖ్య మల్లికార్జున నాయక్కి, అదేవిధంగా లక్ష్మీపతికి, ఏఐఎస్బి జిల్లా అధ్యక్షులు జగదీష్కి, అదేవిధంగా ఎస్విఎస్ఎఫ్ సంబంధించినటువంటి కమిటీ వారికి, హర్షాకి, చక్రీకి, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగమైనటువంటి చంద్రాకి, కైలాస్కి, ఇక్కడికి విచ్చేసినటువంటి చాలామంది ఆర్గనైజేషన్స్ వాళ్ళకందరికీ పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకరికొకరం కలిసి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి విద్యార్థి లోకానికి అందరికీ అండగా ఉందామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మన పూర్వీకులు కావచ్చు, మన పెద్దలు కావచ్చు, ఒక మాట చెప్పేవాళ్ళు, నేటి విద్యార్థులే రేపటి మన భవిష్యత్తు అని. వాస్తవంగా అది చాలా మనం చూస్తూ ఉన్నాం, నిరూపితమైంది. ఈ సమాజంలో ప్రతినిత్యం ప్రతిరోజు చదువుకున్నటువంటి వ్యక్తుల యొక్క విలువ ఏ విధంగా ఉంది ఈ సమాజంలో, చదువు లేనటువంటి వాళ్ళ యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేసి స్వయంగా మన కళ్ళ ముందర మనం చూస్తూ ఉన్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో దాదాపు విద్యార్థులు ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు పదకొండు పన్నెండు సంవత్సరాలు వాళ్ళ జీవితంలో ఎంతో కష్టపడి సంవత్సరాల తరబడి నిద్రలేని రాత్రులు గడిపి ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత పై చదువులకు ఎప్పుడెప్పుడా ఉన్నత శిఖరాలకి చేరుకోవాలి, ఎంబీబీఎస్లు చేయాలి, ఇంజనీర్లు కావాలి, బీటెక్లు చదవాలి, పెద్ద పెద్ద డిగ్రీలు చదవాలి, ఎప్పుడెప్పుడు మా తల్లిదండ్రుల యొక్క కళ్ళల్లో ఆనందం చూడాలి, ఈ సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలని ఉవ్విళ్ళూరుతూ ఉంటారు ఇంటర్మీడియట్ అయిపోయినటువంటి పిల్లలు. కాకపోతే వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యల పట్ల, వారి కుటుంబ పరిస్థితుల పట్ల వేలాది మంది విద్యార్థులు పై చదువులు చదవలేక చదువులు భారమై ఆర్థిక ఇబ్బందులతో వారి జీవితాలతో ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును పోగొట్టుకొని ఎక్కడెక్కడో మెట్రోపాలిటన్ సిటీలు లాంటి ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, బెంగళూరు లాంటి మహానగరాల్లో చిన్న చిన్న ఫ్యాక్టరీలలో వాచ్మెన్ పనులు, అటెండర్ పనులు, కూలి పనులు చేసుకొని జీవన పోరాటం సాగించడం కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి అటువంటి సందర్భంలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చదువుకి పేదరికం అడ్డు రాకూడదు, అసమానతలు లేనటువంటి సమాజం నిర్మించాలి అనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని చేప ప్రవేశపెట్టి పేదలను హక్కున చేర్చుకొని మీరు చదవండి, మీ వెనకాల ఈ పథకం శాశ్వతంగా ఉంటుంది అనేసి నిరూపించి ఈ ఈ రోజుల్లో ఎక్కడెక్కడో పెద్ద పెద్ద ఇంజనీర్లు, డాక్టర్లు ప్రతి చోట సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఉన్నారు అంటే దానికి కారణం ఫీజు రియంబర్స్మెంట్ పథకం. మరి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మరొక అడుగు ముందుకు వేసి విద్యా విప్లవాన్ని సృష్టించినటువంటి ఈ విద్యారంగంలో ఒక సృష్టికర్త. ఎందుకు ఈ పదం వాడుతున్నానంటే విద్య వల్లనే సమాజంలో ఉన్నటువంటి అనాగరికతను రూపుమాపుతాం, పేదవాడి అభివృద్ధి విద్య ద్వారానే సాధ్యమవుతుందని నమ్మినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఆయన యొక్క ఐదు సంవత్సరాల పీరియడ్లో విద్యా విప్లవం సృష్టించి ఎక్కడా లేనటువంటి విధంగా ఐదు సంవత్సరాల కాలంలో ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించినటువంటి ప్రతి త్రైమాసికంలో కూడా నిధులను విడుదల చేస్తూ, మరొక పక్కన ఎలిమెంటరీ స్కూల్ స్థాయి నుంచి కూడా దాదాపు ఈ రాష్ట్రంలో ముప్పై ఏడు వేల పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలలు ఉంటే ఈ ముప్పై ఏడు వేల పాఠశాలలు కూడా బాత్రూంలో మొదలుకొని క్లాస్ రూముల వరకు నాడు నేడు ద్వారా సమూలమైనటువంటి మార్పులు తీసుకొని వచ్చి విద్యార్థులకు వారు చదువుకున్నటువంటి పరిసర ప్రాంతాలు బాగా ఉంటేనే వాళ్ళలో ఒక ఆతురత, వారికి చదవాలనే కోరికని కలిగించాలి. మనం ఇండ్లల్లో ఏ విధంగా అయితే చాలా క్లీన్గా ఉంటామో అదేవిధంగా పేద పిల్లలు చదువుకునేటువంటి పాఠశాలలు కూడా చాలా క్లీన్గా ఉంటేనే బాగుంటుందనేసి నాడు నేడు ద్వారా అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి ప్రతి పాఠశాల కూడా ఒక మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగింది. అదే కాదు, అమ్మఒడి లాంటి పథకం కావచ్చు, ఇంగ్లీష్ మీడియం కావచ్చు, సిబిఎస్ఈ సిలబస్ కావచ్చు, డిజిటల్ క్లాస్ రూమ్లు కావచ్చు, ఐబీ సిలబస్ కావచ్చు, ప్రపంచంతో పోటీ పడాలి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడు కూడా వారికి అవకాశం కల్పించాలి. ప్రభుత్వాలు ఆ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటేనే ఎంతోమంది ఆర్థిక నిపుణులు కూడా చెప్పారు, విద్యకు సంబంధించినటువంటి ఏదైతే పథకాలు ఉంటాయో అవి కేవలం సంక్షేమ పథకాలు కాదు, ఎంత ఖర్చు పెట్టినా కూడా ఆ ఖర్చు అనేటటువంటిది పెట్టుబడి రూపంలోనే ఉంటుంది అనేటటువంటి ఎంతోమంది ఆర్థిక నిపుణులు చెప్పిన తర్వాతనే విద్యా విప్లవాన్ని తీసుకొని వచ్చారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి ఈ ఏడు నెలల కాలంలో మనం చూస్తూ ఉన్నాం, వచ్చిన వెంటనే చిన్నపిల్లలు చదువుకునేటువంటి ప్రాథమిక విద్యను ఏ విధంగా నిర్వీర్యం చేస్తూ ఉన్నారో, ఒక పక్కన ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టి మన పిల్లలు ప్రపంచంతో పోటీ పడాలనేసి మనమందరం కోరుకుంటూ ఉంటే, కూటమి ప్రభుత్వం మాత్రం ఉన్నటువంటి ఇంగ్లీష్ మీడియాన్ని కూడా జీవో నెంబర్ ఎనభై ఐదును రద్దు చేసే విధంగా ఈ మధ్యకాలంలో మనం చూశాం. ప్రపంచ తెలుగు మహాసభల పేరుతో ఆ ఇంగ్లీష్ మీడియం జీవోని రద్దు చేసేటటువంటి కుట్రలు మన కళ్ళ ముందర మనం కూడా చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. నేను అడుగుతా ఉన్నాను, ఈ మధ్యకాలంలో దాదాపు ఈనాడు పత్రిక కావచ్చు, ఆంధ్రజ్యోతి పత్రిక కావచ్చు, చాలా పెద్ద పెద్ద హెడ్లైన్స్, న్యాయపాలన తెలుగులోనే జరగాలి, లేకపోతే ఆంగ్ల మాధ్యమాన్ని జీవోని రద్దు చేయాలా, ఈ జీవోని రద్దు చేసేటప్పుడు మొన్న జరిగినటువంటి ప్రపంచ తెలుగు మహాసభలు, అక్కడ ఉన్నటువంటిది మహాసభల్లో ఒకసారి మనం అందరం ఆలోచిస్తే జస్టిస్ ఎన్వి రమణ గారు, మండలి బుద్ధప్రసాద్ గారు, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, సుజనా చౌదరి గారు, శైలజా కిరణ్ గారు అంటే రామోజీరావు గారి కోడలు, కలుకూరి ఇనాక్ గారు, శ్రీనివాస్ గారు, పెద్ద పెద్ద వాళ్ళు, బాగా మేధావులు. ఈ మేధావులందరూ మాట్లాడేటటువంటి మాటలు ఏంటంటే తెలుగులోనే అభివృద్ధి సాధ్యమవుతుందంట. నేను అడుగుతున్నాను వీళ్ళకందరికీ, ఆ మాతల్లి శైలజా కిరణ్ గారికి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా, ఆమె నడిపేటటువంటి స్కూల్స్ రమాదేవి పబ్లిక్ స్కూల్స్. ఈ రోజుటికి ఆ స్కూల్స్లో నాకున్నటువంటి సమాచారం మేరకు తెలుగు మీడియం లేదు. చిన్నప్పటి నుంచి ఆ స్కూల్లో చదివేటటువంటి ప్రతి పిల్లవాడికి Russian, Germany, French, France, English మీడియాలు, ఇంకా నాలుగైదు లాంగ్వేజ్లు, ప్రపంచవ్యాప్తంగా ఏదైతే లాంగ్వేజ్లు ఉంటాయో ఆ లాంగ్వేజ్లన్నీ ఆ స్కూల్స్లో నేర్పిస్తారు. ఇక్కడ మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పిల్లల్ని కావచ్చు, వాళ్ళ మనవల్ని కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా అద్భుతమైనటువంటి స్కూల్స్లో చదివిస్తూ అన్ని లాంగ్వేజ్లు నేర్పిస్తూ విదేశాల్లో చదివించుకుంటున్నటువంటి వాళ్ళే. మా వరకు వస్తే, పేదవారి వరకు వస్తే తెలుగులోనే మాట్లాడాలా, తెలుగులోనే చదువుకోవాలా, తెలుగే మనకందరికీ దిక్కు, మాతృదేవో భవ, పితృదేవో భవో, అలాగే తెలుగుకు సంబంధించినటువంటి మాతృభాషాదేవో భవ అని మీడియా ముందర పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఈరోజు తెలుగు మీడియానికి ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన జీవోని రద్దు చేసేటటువంటి కుట్రలు పన్నుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, మీకు సంబంధించినటువంటి పిల్లలపైన మీకు ఏ విధంగా అయితే శ్రద్ధ ఉంటుందో అదేవిధంగా ప్రతి పేదవాడి కూడా వాళ్ళ పిల్లల్ని బాగా చదివించుకోవాలా, బాగా ఇంగ్లీష్లో మాట్లాడితే ఉద్యోగాలు వస్తాయి, వాడు పడినటువంటి కష్టం పిల్లలు కూడా పడకూడదనేసి ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడి కూడా ఉంటుందా ఉండదా అనేసి ఆలోచన అనేటటువంటిది మీకు కలగలేదా అనేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఇంత అన్యాయమైనటువంటి ఆలోచనలు, పేదవాడేమో పల్లెటూళ్ళల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఒరే ఒసే ఏరా పోరా అని మాట్లాడుకుంటూ ఉండాలనా, మీ పిల్లలేమో ఇంగ్లీష్లో హాయ్ నాన్న, హాయ్ డాడీ, హాయ్ మామ్ అని విదేశాల్లో చదువుకుంటూ పెద్ద పెద్ద ఉద్యోగాలు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకోవాలా. మా బిడ్డలేమో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు కావచ్చు, అగ్రవర్ణాలకు సంబంధించిన పేదలు కావచ్చు, వీళ్ళేమో ఈ విధమైనటువంటి ఆలోచన విధానంతో చదువుకోకుండా మీ ఇళ్ళల్లో పాచి పనులు చేసుకోవాలా. ఇదే మీ ఆలోచన విధానం. ఈ రాష్ట్రంలో పేదవాడి పట్ల డబ్బున్నటువంటి వాడు మాత్రమే చదువుకోవాలి, పేదవాడు చదువుకు పనికిరాడు అనేటటువంటిది మీ విధానమా? ఇంత ఘోరమైనటువంటి ఆలోచన విధానమా? ప్రపంచం వేగంగా మారుతూ ఉంది. అందుకే మేము ఒకటే ఆలోచిస్తున్నాం. ఆ తర్వాత హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పిల్లలు సంబంధించిన ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఘోరాతి ఘోరం. పిల్లలు ఫీజులు కట్టలేకపోతే ఆ స్కూల్ యాజమాన్యాలు ఒత్తిడి, మీరు క్లాసులకు రావద్దు అనేసి కొంతమంది కళాశాల వాళ్ళు, మీరు టీసీలు తీసుకొని పోండి అనేసి కొంతమంది కళాశాల వాళ్ళు, ఈ విధమైనటువంటి ఒత్తిడిలో తల్లిదండ్రులు మా బిడ్డల భవిష్యత్తు ఏంటి, మా కుటుంబ పరిస్థితులు ఏంటి అనేసి దిగాలుగా ఆలోచించి ఆత్మహత్యలకు పాల్పడేటటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం ఈ రాష్ట్రంలో. అందుకే మేము అడుగుతూ ఉన్నాం, ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించినటువంటి బకాయిలను వెంటనే విడుదల చేసి విద్యార్థి లోకం పట్ల మీరు వహిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరిని విడనాడాలి, విద్యార్థులకు అండగా ఉండాలి అనేసి ఈ నెల ఐదవ తారీఖున జరిగేటటువంటి కార్యక్రమానికి విజయవంతం చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యావత్తు ప్రజానీకం కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, విద్యార్థి విభాగాలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలుపుతూ ఉన్నారు. మేము అడుగుతూ ఉన్నాం ఈ సందర్భంగా, పేదవాడి పట్ల ఆలోచించేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ ఎక్కడ, డబ్బున్నటువంటి వాడు మాత్రమే చదువుకోవాలనేటటువంటి ఆలోచించేటటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అనేసి రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం కూడా ఆలోచించి మీరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి కార్యక్రమాలకి, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికలు లేవు ఈ రాష్ట్రంలో.
పేదవాడి పట్ల, పేదవాడి యొక్క ఇబ్బందుల పట్ల, పేదవాడి సమస్యల పట్ల మాత్రమే స్పందిస్తూ ఉన్నారు. గతంలో కూడా రైతులకు సంబంధించినటువంటి విషయం కావచ్చు, విద్యుత్ ఛార్జీల విషయంలో కావచ్చు, రేపు భవిష్యత్తులో సూపర్ సిక్స్ హామీలకు అమలు విషయంలో కావచ్చు, ఇప్పుడు జరుగుతున్నటువంటి విద్యార్థులకు సంబంధించిన సమస్యల పట్ల కావచ్చు, ప్రతి ఒక్క సమస్య పట్ల ప్రజలతో ప్రజల సమస్యల్లో భాగం పంచుకునేదానికి మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సన్నద్ధమై కార్యక్రమాలు చేస్తుందే కానీ ఎన్నికలను దృష్టి పెట్టుకోను ఓటు బ్యాంకు రాజకీయాలతో సంబంధం లేనటువంటి రాజకీయాలు చేస్తూ ఉంది. కాబట్టే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రజా సంఘాలు కావచ్చు, విద్యార్థి సంఘాల నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరికి పెద్ద మనసుతో ఆలోచించి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, రాజకీయ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయని ఒకసారి ఆలోచించి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి ప్రతి కార్యంలో పాల్గొని మద్దతు తెలపాల్సిందిగా జరిగేటటువంటి కార్యక్రమాన్ని విజయవంతం.